ప్రభు పేరట అందరికీ నా వందనములు. ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము: నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. ఆమేన్. కీర్తనలు 103 1వ అధ్యాయం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను ప్రభా. యోగ్యత లేనిదని జ్ఞాపకం చేసుకుని రాత్రంతా నీ కృపలో భద్రపరిచి ఈ ఉదయకాలమున సజీవులుగా ప్రభా అయా నిన్ను స్తుతించడానికి నీవు చూపించిన కృపను బట్టి నీకు వందనములు నాయన. ఇదిగో నా తండ్రి, ఉదయకాలంలో ప్రభా ఈ వాగ్దానాన్ని చదువుచున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. ఉదయకాలంలో ప్రభా నెలంతా నాయన, ఫిబ్రవరి నెలంతా ఎంతగానో కాచి కాపాడి నా తండ్రి నాయన, ఇదిగో ప్రభా మార్చి నెల మేము అడుగుపెట్టాన్ని కృప చూపించిన దేవా నీకు వందనాలయ్యా. సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రయాణం చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి నాయన. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి. మంచి ఆరోగ్యాలను దయచేయండి. డాక్టర్లు మీరు ఉండండి, మంచి వైద్యాలను మీరు అందించండి. అయా దైవజనులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క దైవజన సంఘాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. అయా నీ స్తోత్రం. నశించిన ఆత్మలు మీరు వెదకి రక్షించండి నాయన. ఇదిగో ప్రభా, గర్భఫలము లేని వారికి గర్భఫలమును దయచేయమని అడుగుచున్నాను. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులతో బాధపడుచున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి నీ మహిమను కలుగజేసి మీరు దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మీ వాక్యాలు మీకు నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. నేను పెట్టిన వాగ్దానాలు మీకు ముందుగా వస్తాయి.